కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో నెలకొల్పిన మహనీయుల విగ్రహాలకు వేసిన ముసుగులు తొలగించి గౌరవంగా ఆవిష్కరించాలని రాజకీయ పార్టీలు, దళిత, అంబేద్కర్ సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం స్థానిక అంబేద్కర్ మండల భవనంలో అన్ని రాజకీయ ప్రజా సంఘాలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు ఎలకపల్లి సంపత్, మాతంగి శంకర్, మేడి అంజయ్యలు మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాలుగా మహనీయుల విగ్రహాలను ముసుగులు వేసి ఆవిష్కరణ చేయకుండా అవమానిస్తున్నారని ఆరోపించారు. రాజ్యాంగం ద్వారా ఎస్సీ రిజర్వేషన్పై గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించకపోవడం అన్యాయమని అన్నారు. గత 7 నెలల క్రితం రాజకీయ పార్టీలు దళిత ప్రజా సంఘాలతో జేఏసీ ఏర్పాటు చేసి 18 రోజులు రిలే నిరాహార దీక్షలు చేపట్టగా SC ST commission chairman Bakki Venkataiah, MLA Kavvampalli Satyanarayana, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు నెల రోజుల సమయంలో విగ్రహాలను ఆవిష్కరిస్తామని దీక్షలు విరమింపజేశారని అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు విగ్రహాలను ఆవిష్కరించలేదని, ఇది సరైన పద్ధతి కాదని అన్నారు.
ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి మరి ఎందుకు మీకు చిత్తశుద్ధి లేదు? ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారి దగ్గరికి కూడా మేము వెళ్ళాము. మంత్రి గారి దగ్గరికి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న కూడా హైదరాబాద్లో అసెంబ్లీ సాక్షిగా మిమ్ములను కలిసినాం, పొన్నం ప్రభాకర్ అన్న కలిసినాం. 3 నెలల్లో చేస్తా అని మాట ఇచ్చారు. మరి ఎందుకు కూడా మీరు ఇప్పటికి కూడా మీకు ఎందుకు శాతనైతే లేదు? ఈ శాతగానితనం మీకు ఉంటే, మీకు శాత కాకుంటే రాజీనామా చేయరు. ఎందుకు గెలిచారు మీరు రిజర్వేషన్లో? ఇలా రాజ్యాంగం ద్వారా కదా ఒక ఎస్సీ అయి ఉండి ఇలా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో గెలిచినావు, నీకు ఆ విగ్రహాలను తీసే సత్తా లేనప్పుడు నువ్వు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే మరి పక్కనే ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి అరుంధతి కళ్యాణ మండపం మేము గత వారం 10 రోజుల క్రితం కూడా ఒకసారి ప్రెస్ మీట్లో చెప్పినాం. మరి ఇప్పటి వరకు కూడా అది ఏ దళితులను పిలిచి దానికి ఒక కమిటీ వేసి అందరికీ మా తిమ్మాపూర్ మండలంలో ఉన్న అందరికీ దళితులకు అందరికీ రేపు ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప.
గారు, బాబు జగజీవనరావు మాజీ ఉప ప్రధానమంత్రి, వీరి యొక్క మహనీయుల విగ్రహాలు తొలగించడానికి ఇన్ని సమయాలు బట్టి ఇన్ని రోజులు కూడా ఈరోజు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గారు మీరు చొరవ తీసుకొని, ఎందుకంటే మీరు దళితులు కాబట్టి ఈ యొక్క మానకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించి అదేవిధంగా ఈ యొక్క ముసుగులు, విగ్రహ ముసుగులు తొలగించవలసిందిగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మేము దళితులంతా కలిసి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మేము అందరికీ మంత్రులు మొదలుకొని కలెక్టరు మరియు అందరినీ కలిసి కూడా ఆ యొక్క ముసుగు తొలగించడానికి మేము ప్రయత్నం చేస్తాము.
కవ్వంపల్లి గారు ఎమ్మెల్యే అయి 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా విగ్రహాలను ఓపెన్ చేయాలన్నటువంటి ఆలోచన చేయడం లేదు. వెంటనే తను కనుక చర్య తీసుకోకపోతే దళిత సంఘాలు అందరం కూర్చుండి మళ్ళీ చర్చించుకొని మేమే ఆ విగ్రహాల ముసుగు తీసుకోవడం కొరకు, మేమే అక్కడ సంబరాలు జరుపుకోవడం కొరకు మరి ఆలోచన చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత తొందరగా ఒక వారంలో ఎమ్మెల్యే గారు మహనీయుల విగ్రహాలు తీయించి ఒక పండుగ వాతావరణంలో ఒక బహిరంగ సభ పెట్టి దళితులందరి ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పేసి తెలియజేయడం కొరకే ఇలా ఈ సమావేశం.